జై శ్రీరామ్. నాయనలారా, గురువులకు గురువు అయినటువంటి ఆ సనాతన గురువుల గురించి మనం అనేక విధాలుగా చర్చించుకుంటూ మధ్య మధ్యలో మనం ప్రజల్లోకి వెళ్ళిన అభిప్రాయ సేకరణ కూడా మీరు మీ అనుభవాలను చెప్పారు కూడా. శ్రీ స్వామి వివేకానందుల వారు ఈ యొక్క 26వ సూత్రాన్ని సపూర్వేషామపి గురు కాలేన వచ్చిదాత్. గురువు అంటే ఎవరయ్యా, ఎలా ఉండాలి కొంత చెప్పుకున్నాం. ఇప్పుడు వివేకానంద స్వామి ఏం చెప్తున్నారో జాగ్రత్తగా వినండి. జ్ఞానం మనలోనే ఉంది. అయితే ఈ జ్ఞానాన్ని ఎలా మనం వెలుపలికి తీసుకురావాలి, నుంచి ఎలా బయటకు వస్తుంది, జ్ఞానం అనేటువంటి ఒక గొప్ప శక్తి మనలో ఉందని ఎలా అర్థమవుతుంది అంటే, అందుకు మరొక జ్ఞానం మనకు తోడు కావాలి అంటాడు వివేకానంద స్వామి. అంటే ఇదివరకు జ్ఞానసిద్ధి పొందినటువంటి వారు ఇప్పుడు జ్ఞానం కోసం తపించే వాళ్ళకి వీరు అటువంటి జ్ఞాని దగ్గరికి వెళితే ఆ జ్ఞాని నీలో జ్ఞానం ఎలా ఉందో తెలిపే మార్గం చెప్తారు. అంతేకాని మనం జ్ఞానం కావాలి జ్ఞానం కావాలని ఇంట్లో కూర్చొని జ్ఞానం జ్ఞానం అని ఎంతసేపు మొత్తుకున్నా రాదు. ఏ పుస్తకాలు చదివినా కూడా అంత జ్ఞానం ఉండదు. కానీ గురువు అనేవాడు ఆ సకలం తెలిసిన వాడు, అంటే సంపూర్ణ జ్ఞానాన్ని పొందిన గురువు దగ్గరికి వెళ్ళి కూర్చున్నామంటే ఆ జ్ఞానం మనలో జ్ఞానాన్ని బయటికి తీస్తుంది, వెలికి తీసి వెలిగిస్తుంది. ఇంకా ప్రకృతి అనే తల్లి వంటిది. అయితే ఈమెకు తల్లికి సంపూర్ణమైన జ్ఞానం ఇచ్చేది ఎవరు? తండ్రి, తనే పురుషుడు. అంటే మాతృత్వపు ఆనందాన్ని పొందగలిగేటటువంటి స్త్రీకి మాతృత్వం కలగచేసేది పురుషుడే కదా. కనుక ప్రకృతికి సంపూర్ణ సహజ జ్ఞానం అనేది ఉండదు. పురుషునిలో కలిసినప్పుడు మాత్రమే ఆ జ్ఞానం సంపూర్ణంగా తనకు వస్తుంది. కనుక జ్ఞానం జ్ఞానం వైపే వెళితేనే జ్ఞానం వస్తుంది. కానీ పిల్లలకు తల్లి మొదటి గురువు అయితే ఆ తల్లి పుట్టిన పిల్లల యొక్క యోగక్షేమాలు నిర్వహిస్తూ వారిని పెంచి పెద్ద చేస్తూ సహాయంతో దగ్గరకు విద్యాభ్యాసానికి పంపుతారు. ఇక్కడ గురువు అనేవాడు అవసరమైంది. కనుక జ్ఞానం పొందినటువంటి వారు ఎవరైనా గురువులే. వారి దగ్గరికి వెళితేనే వారి జ్ఞానం మన జ్ఞానాన్ని, మనలో ఉన్న జ్ఞానాన్ని వెలికి తీసి వెలిగిస్తుంది. భారతదేశం జ్ఞానానికి పుట్టినిల్లు, ఆధ్యాత్మిక జ్ఞానానికి పుట్టినిల్లు. కనుక మానవులందరూ మనం గురువుల దగ్గర విద్యాభ్యాసం చేసినప్పుడు ఆ గురువులు మనకు జ్ఞానాన్ని ఇస్తారు. ఎలాగంటే, వెలుగు కావాలి అంటే ఇంటిలో దీపం వెలిగించాలి. దీపం ఉంది, ప్రమిద ఉంది, అందులో ఉన్నటువంటి నూనె అన్ని ద్రవ పదార్థం కూడా ఉంది, దానికి ఒత్తి వేసి ఉంది. మనం అలా నిలబడుకొని దీపం వెలుగు దీపం వెలుగు అంటే వెలుగుతుందా? ఏం చెయ్యాలి? మరో దీపం వచ్చి దాన్ని వెలిగించాలి. మరో దీపం వెలిగించడం అంటే మన దగ్గర దీపాన్ని ఇచ్చే వెలుగునిచ్చేటువంటి ఏదో ఒక వస్తువు తీసుకెళ్ళి అక్కడ దానికి అంటించాలి. అంటే ఈ జ్ఞానం ఆ జ్ఞానంతో కలిసినప్పుడే వెలుగు వచ్చింది. అంటే ఒక వెలుగుని వెలిగించాలంటే ఇంకొక వెలుగు సహాయం కావాలి. అలాంటి గురువులకు జ్ఞానం ఎలా వస్తుంది? అలాంటి గురువులకు జ్ఞానం రావాలి అంటే గురువులకు గురువు అయినటువంటి ఈశ్వరుణ్ణి ధ్యానించాలి. ఈశ్వరుణ్ణి ఎందుకు ధ్యానించాలి అని అంటే, గురువులు ఎంత మహనీయులైనా, గొప్ప విజ్ఞానవేత్తలైనా, గొప్ప శాస్త్రవేత్తలైనా, వేదములు సైతం విభజించిన వేదవ్యాసుడు అయినా సరే, ఎవరైనా సరే వీరికి దైవం యొక్క అనుభవం తెలియాలి. ఇది ఎందుకనే కానీ ఇలాంటి జ్ఞానాన్ని వాళ్ళు ప్రకటిస్తున్నారు. దైవం అనేటటువంటి ఈ పురుషుడు సాధారణ గురువుల వలె అన్నిటికీ అవధ్యుడు కాడు. ఇతను అప్రమేయుడు, జేయుడు, అనంతుడు. నీ గురువులు మాత్రం అన్నిటికీ బద్దులై ఉంటారు. ఈశ్వరుడు అప్రమేయుడు కనుక అతనికి ఎలాంటి కర్మలు అంటవు. భూమిపై మనకు జ్ఞానం నేర్పిస్తున్న గురువులు అందరూ కూడా అపరిమితులు కారు. వారు పరిమితమైన కొంతమందికి పరిమితమయ్యే ఉంటారు. కానీ ఈశ్వరుడు, పరమాత్మ, పరబ్రహ్మ అని చెప్పబడేటువంటి ఈ సృష్టికర్త అన్నిటికీ అతీతుడు, కాలాలకు అతీతుడు. కనుకనే అతన్ని సర్వజ్ఞుడు అని చెప్పుకున్నాం. ఇప్పుడు అతను మనకు అర్థమైంది చక్కగా ఏమిటంటే, సృష్టికర్త అయినటువంటి ఈశ్వరుడు సర్వశక్తి సంపన్నుడు, సర్వజ్ఞాని, సర్వాంతర్యామి, తేజోమయుడు, అన్ని గుణాలు ఉన్నవాడు. అయితే ఆయనని ఎలా తెలుసుకోవాలి, ఆయన పేరు ఏమి అని మనం అనుకుంటే మహర్షి గారు ఇప్పుడు ఉన్నతమైనటువంటి పేరుని మనకు ప్రకటిస్తున్నారు అని చెప్పి సత్యనిష్ఠులు ఆ రోజు చర్చ చాలించారు. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.